దేశంలో మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నారు. బేటీ బచావో బేటీ పడావో అని స్పీచ్లు ఇస్తున్నారని, కానీ బ్రతికే స్వేచ్ఛ కల్పించలేకపోతున్నారని, వైద్యురాలి హత్యాచార ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రానున్న పార్లమెంట్ సెషన్లో ఈ అంశాన్ని ప్రస్తావిస్తామని తెలిపారు. కోల్కతాలో వైద్యురాలిపై హత్యాచారానికి నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద నిర్వహించిన నిరసన కార్యక్రమంలో ఎంపీ కావ్య పాల్గొని మాట్లాడారు.
చిన్నప్పటి నుంచే we always talk about women clothing, women dressing or women behavior, women appearance at all times in the public. But we should also talk more and more and more about sensitizing men right from their early childhood. తను నీతో పాటు ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ అని మనం ఏదైతే ఇంటర్నేషనల్ ఉమెన్ డే కానీ గర్ల్ చైల్డ్, ఇంకొకటి ఇలాంటి సంఘటనలు జరగడానికి ఎక్కువ డ్రగ్ డ్రగ్స్, తర్వాత social media attractions and adult content, ఇవన్నిటిని కూడా మనము ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉండాలి పిల్లల్ని అని అనుకుంటున్నాను. ఇంకా నా వంతు బాధ్యతగా నేను డెఫినెట్గా పార్లమెంట్లో I will talk about this issue in my next session and I will try to get a సెంట్రల్లో చాలా బలమైన లాస్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. I'm your family member. Next I'm an M P. నేను ఎంపీ తర్వాత కానీ ఫస్ట్ డాక్టర్ని కాబట్టి I'm your senior, so I'm with you always.